హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఇంకొక money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను 150 రూపాయలు దాచుకోవాలండి. రోజుకి 150 రూపాయలు దాచుకుంటే 1 ఇయర్కి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. రోజుకి 150 రూపాయలు దాచుకుంటే 12 నెలలకి అంటే 1 ఇయర్కి మనము 54,700 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఎలా సేవ్ చేసుకోవచ్చు, ఏ పద్ధతిలో దాచుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండాను. ఫస్ట్ అయితేను 31 రోజులు ఉన్న నెలలు అయితేను 7 నెలలు అయితే ఉంటాయండి. ఆ 7 నెలలకి 217 రోజులు అయితే ఉంటాయండి. 7 నెలలు కలిపి 217 రోజులు అయితే ఉంటాయి. 30 రోజులు ఉన్న నెలలేమో 4 నెలలు ఉంటాయి. ఆ 4 నెలలు కలిపి రోజులేమో 120 రోజులు ఉంటాయి. అంటే 30 + 30 + 30 + 30 అలా 120 రోజులు అయితే ఉంటాయండి. తర్వాత 28 రోజులు ఉన్న నెలలో ఒక నెల ఉంటుంది కదా, ఫిబ్రవరి నెల. ఆ ఫిబ్రవరి నెల 28 రోజులే ఉంటాయి. మొత్తం 365 రోజులు అండి. నెలలేమో మొత్తం 12 నెలలు కదండి. ఈ 12 నెలలకి ఒక నెల ఒక్కొక్క నెలకైతే వేసి చూపిస్తున్నాను. అంటే 31 రోజులు ఉన్న నెలలో ఒక నెలకు వేసి చూపిస్తున్నాను, ప్లస్ ఫిబ్రవరి నెల వేసి చూపిస్తున్నాను. తర్వాత 30 రోజులు ఉన్న నెలలో ఒక నెలకైతే వేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా అయితే దాచుకోండి డబ్బులు. మీరు ఒక బాక్స్లో అయితే డబ్బులు దాచుకోండి. ఇలా దాచుకుంటే 54,700 అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు 30 రోజులు ఉన్న నెలలో ఒక నెలకైతే వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రోజుకి 150 రూపాయలు చొప్పున దాచుకోండి. రోజుకి 150 రూపాయలు చొప్పున దాచుకున్నారనుకోండి, 150 ఇంటూ 30 రోజులు 4,500 అయితే సేవ్ చేసుకోవచ్చండి. 4,500 సేవ్ చేసుకోవచ్చండి ఒక నెలకి. తర్వాత ఫిబ్రవరి నెలలో 28 రోజులు ఉంటాయి కదా, ఆ ఫిబ్రవరి నెల గురించి కూడా రాసి చూపిస్తాను. ఫిబ్రవరి నెలలో 28 రోజులు ఉంటాయి కదా, 1వ తారీఖు నుంచి 28వ తారీఖు వాటికి 150 రూపాయల చొప్పున రోజుకి 150, రోజు 150 రూపాయలు అలా 28 రోజులు దాచుకోవాలండి. 150 ఇంటూ 28 4,200, 4,200 అయితే సేవ్ చేసుకుంటారండి ఫిబ్రవరి నెలలోను. చక్కగా డబ్బులు అనేటివి ఇలా దాచుకోండి. రోజుకి ఎంతో కొంత తీసుకొని ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి. చాలా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి ఇలా కనుక దాచుకుంటే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా రోజు ఈ డబ్బులు ఎలా దాచుకోవాలి అని అనుకుంటారు చాలామంది, వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. అంటే మనము ఇంట్లో ఖర్చు చేసే డబ్బుల్లోనే కొంత కొంత డబ్బు ఖర్చు చేసి కొంత డబ్బు అయితేను ఒక బాక్స్లో వేసుకోండి. రోజు ఈ రోజు ఎంత డబ్బు అయితే వేసుకుంటారో తర్వాత రోజు కూడా అంతే డబ్బు వేసుకోండి. అలానే ప్రతిరోజు వేసుకున్నారనుకోండి కొంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది నేను 150 రూపాయలు వేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇంక తర్వాత ఇప్పుడు దాకా 30 రోజులు ఉన్న నెల గురించి చెప్పాను, 28 రోజులు ఉన్న నెల ఫిబ్రవరి నెల గురించి కూడా చెప్పాను కదా. ఇంక ఇప్పుడు 31 రోజులు ఉన్న నెల గురించి కూడా చెప్తాను. 31 రోజులు ఉన్న నెలలో 7 నెలలు ఉంటాయండి. నేను ఒక నెలకైతే వేసి చూపిస్తున్నాను. 7 నెలలు కూడాను ఇలానే సేవ్ చేసుకోవాలి మీరు. అంటే ప్రతి నెల కూడాను ఇలానే నేను చూపించిన విధంగానే సేవ్ చేసుకుంటేనే 54,700 అయితే సేవ్ చేసుకోగలరండి మీరు.
ఇంకప్పుడు 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వాటికి రోజుకు 150 రూపాయల చొప్పున దాచుకోవాలి. 31 రోజులు దాచుకోవాలి. అప్పుడు మొత్తము ఇలా దాచుకున్నారనుకోండి, రోజుకి 150 రూపాయల చొప్పున 31 రోజులు ఇలా దాచుకున్నారనుకోండి, 31 ఇంటూ 150, 31 రోజులు 150 రూపాయలు దాచుకుంటాం కదా, అప్పుడు 4650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. 31 రోజుల నెలలో 4650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఒక నెలకి. అదే 7 నెలలకైతే ఎంత సేవ్ చేసుకుంటాం అనేది కూడా చెప్తాను చూడండి. ఇంక ఇప్పుడు జనవరి నెల, ఫిబ్రవరి నెల, మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, జూలై నెల అలా వేసి చూపిస్తానండి. అంటే మొత్తము మనకి 12 నెలలు ఉంటాయి కదా, ఈ 12 నెలల్లో మనం ఇలా దాచుకుంటే ప్రతి నెల ఎలా దాచుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇప్పుడు జనవరి నెలలో 31 రోజులు ఉంటాయి కదా, ఇక్కడ 31 రోజులు ఉన్న నెలలో మనము 4650 రూపాయలు సేవ్ చేసుకున్నాము, అదైతే ఇక్కడ రాస్తున్నాను. తర్వాత ఫిబ్రవరి నెలలో 28 రోజులు ఉంటాయి, 28 రోజులు ఉన్నప్పుడు మనము 4200 అయితే సేవ్ చేసుకున్నాము. తర్వాత మార్చి నెలలో 31 రోజులు ఉంటాయి కదా, 31 రోజులు ఉన్నప్పుడు 4650 రూపాయలు సేవ్ చేసుకున్నాము. తర్వాత ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి కదండి, ఏప్రిల్ నెలలో 30 రోజులకి 150 రూపాయల చొప్పున ఇలానే దాచుకున్నారనుకోండి, మొత్తము 4500 అయితే సేవ్ చేసుకుంటాం. మే నెలలో కూడాను రోజుకి 150 రూపాయల చొప్పున 31 రోజులు దాచుకున్నారనుకోండి, అంటే 31 ఇంటూ 150 అలా వేసుకోవాలండి. అప్పుడు 4650 రూపాయలు సేవ్ చేసుకుంటారు. తర్వాత జూన్ నెలలో 30 రోజులు ఉంటాయి కదండి, ఈ జూన్ నెలలో కూడాను అంతేను, 30 ఇంటూ 150, అప్పుడు 4500 అయితే సేవ్ చేసుకుంటారండి. తర్వాత జూలై నెలలో కూడా అంతేనండి, జూలై నెలలో 31 రోజులు అయితే ఉంటాయండి. ఈ జూలై నెలలో కూడాను 31 ఇంటూ రోజుకు 150 రూపాయల చొప్పున దాచుకుంటున్నాం కదండి మనము, అప్పుడు 31 ఇంటూ 150 4650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ప్రతి నెల కూడాను అంటే ప్రతిరోజు కూడాను 150 రూపాయలు దాచుకోండి ప్రతి నెలలో కూడాను. తర్వాత ఆగస్టు నెలలో కూడా 31 రోజులు ఉంటాయి, 31 ఇంటూ 150 4650 రూపాయలు సేవ్ చేసుకుంటాము. తర్వాత సెప్టెంబర్ నెలలో 30 రోజులు ఉంటాయి కదా, 30 రోజులు ఉన్న నెలలో మనము 4500 అయితే సేవ్ చేసుకుంటాము, అంటే 150 ఇంటూ 30 రోజులు. తర్వాత అక్టోబర్ నెలలో 31 రోజులు ఉంటాయి కదండి, అక్టోబర్ నెలలో 31 రోజులకి 31 ఇంటూ 150 అంటే 150 రూపాయలని 31 రోజులు దాచుకోవాలి. రోజు 150 రూపాయలు చొప్పున దాచుకోవాలి. అప్పుడు 4650 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత నవంబర్ నెలలో 30 రోజులు ఉంటాయి కదండి, అప్పుడు 4500 అయితే సేవ్ చేసుకుంటాం 30 రోజులు ఉన్న నెలలో, అంటే 30 ఇంటూ 150. తర్వాత డిసెంబర్ నెలలో 31 రోజులు ఉంటాయి కదండి, ఆ 31 రోజులకి 4650 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం, అంటే 31 ఇంటూ 150. ఇంక ఇప్పుడు మొత్తము 365 రోజులకి అంటే 12 నెలలకి మనము 54,700 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. 12 నెలలకి అంటే 1 ఇయర్కి చక్కగా ఇదే విధంగా రోజుకి 150 రూపాయలు చొప్పున 1 ఇయర్ అంటే 12 నెలలు 365 డేస్, రోజుకి 150 రూపాయలు చొప్పున 365 డేస్ ఇంటూ 150 రూపాయలు, అప్పుడు మొత్తము 54,700 అయితే సేవ్ చేసుకుంటామండి. ప్రతిరోజు ఇలానే దాచుకున్నారనుకోండి ఇంత మనీ సేవ్ చేసుకుంటారు.
చక్కగా ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి డబ్బులు అనేటివి. ఆ బాక్స్లో డబ్బులు అసలు తీయకుండా 1 ఇయర్ పాటు ఇలానే దాచుకోండి. మీరు మేము 1 ఇయర్ పాటు దాచుకోలేము ఇలా డబ్బులు అనుకుంటే, నేను నా ఛానల్లో 4 మంత్స్కి ఎలా దాచుకోవాలో ఉన్నాయి, 2 మంత్స్కి ఎలా దాచుకోవాలో డబ్బులు అనేటివి కూడా ఉన్నాయండి. ఈ 150 రూపాయలు మీకు ఎక్కువ అమౌంట్ అనుకుంటే ఇంకా తక్కువ అమౌంట్లో కూడా ఉన్నాయి. 2 రూపీస్ దగ్గర నుంచి అయితే స్టార్టింగ్ అయితే ఉన్నాయండి నా ఛానల్లో వీడియోస్ అనేటివి చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానులేండి. 4 మంత్స్కి ఎలా దాచుకోవాలి డబ్బులు, 2 మంత్స్కి ఎలా దాచుకోవాలనే వీడియోస్ డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.